పాన్ ఇండియన్ ట్రెండ్ మొదలైన తర్వాత హీరోలకు మంచి రోజులు వచ్చాయేమో కానీ హీరోల అభిమానులకు మాత్రం ఎదురుచూపులే మిగిలాయి. దేశమంతా మార్కెట్ వస్తుంది, పైగా రెమ్యునరేషన్ కూడా వంద కోట్లకు పైనే వస్తుంది. ఇన్ని లాభాలున్నాయి కాబట్టి ఒక్కో సినిమా కోసం మూడు నాలుగేళ్లు తీసుకున్నారు హీరోలు. అన్ని భాషలకు రీచ్ అవ్వాలనే ఐడియా బాగానే ఉంది కానీ ఫ్యాన్స్ మాత్రం హీరోల తీరుతో నిరాశలోనే ఉన్నారు. తెలుగులోనే ఉన్నప్పుడు ఏడాదికి ఒక్క సినిమా అయినా చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు పాన్ ఇండియా పుణ్యమాని మూడేళ్లకోసారి కూడా కనిపించట్లేదు. Tollywood యంగ్ టైగర్ ఎన్టీఆర్నే తీసుకుందాం. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో ఈయన చేసింది బ్లాక్ బస్టర్ సినిమా ట్రిపుల్ ఆర్ మాత్రమే. అంతే, అరవింద సమేత తర్వాత చేసింది ఒకే ఒక్క సినిమా మాట. రామ్ చరణ్ పరిస్థితి ఇలాగే ఉంది. రెండు వేల పంతొమ్మిదిలో వినయ్ విధేయ రామలో కనిపించిన ఈయన ఆ తర్వాత నాలుగేళ్లలో ఒకే సినిమా చేశారు, అదే ట్రిపుల్ ఆర్. ఆచార్యలో నటించినా అది గెస్ట్ అపిరియన్స్ మాత్రమే. ఇక అల్లు అర్జున్ రెండు వేల ఇరవైలో అలా వైకుంఠపురంలో చేశారు. రెండు వేల ఇరవై ఒకటి నుంచి పుష్పవరంలోనే ఉన్నారు. మరో ఏడాది పాటు అందులోనే ఉండిపోయేలా ఉన్నారు బన్నీ. ఇప్పుడు పుష్ప టూ షూటింగ్లో బిజీగా ఉన్నారు. చరణ్, ఎన్టీఆర్, బన్నీ ముగ్గురు పాన్ ఇండియన్ సినిమాల కోసమే కెరీర్లో బాగా స్లో అయ్యారు. మరోవైపు ప్రభాస్ మాత్రం దూకుడు మీదున్నారు. కరోనా తర్వాత రాధేశ్యామ్, ఆదిపురుష్, సలార్ వచ్చాయి. రాజాసాబ్, కల్కి, సలార్ టూ లైన్లో ఉన్నాయి. ఈ ప్లానింగ్ లేకే చరణ్, బన్నీ, తారక్ వెనకపడ్డారు. పాన్ ఇండియా మంచిదైనా ఇంత స్లోగా ఉంటే ఫ్యాన్స్కు దూరమైపోతారు స్టార్ హీరోలు.